ఆ బోట్లు అంత వెయిట్ ఉన్న బోట్లు ఒక్కసారిగా నిజంగా గేటుని తగిలుంటే అంటే రెండు ఎలాగో ఎస్కేప్ అయినట్టుగా కిందకి వెళ్ళిపోయినాయి. అది ఒక అంటే ప్రమాదం ఇలా తీసేసినట్టుగా తప్పింది ఒక రకంగా. నిజంగా తగిలుంటే ఏంటంటే 5 బోట్లు అన్ని రకాలుగా 67, 68, 70 3 గేట్లకు తగిలినాయి.
ఇది లోపల వైపు నుంచి తీసిన చిత్రం మేడం. నిన్న నేను అక్కడికి వెళ్ళాను. లోపల వైపు నుంచి తీస్తే ఆ గేట్లకి అడ్డం పడ్డటువంటి పరిస్థితి. ఇది బయట వైపు నుంచి, అంటే గేట్లు మొత్తం కూడా మనం ఈ విధంగా ఎత్తి నీళ్లు వదులుతాం.
అవును
ఒక గేటు, రెండు గేట్లు పూర్తిగా ఇరిగిపోయి వాటిలో నుంచి పూర్తిగా నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి.
అవును.
అట్లా కాకుండా ఇక పిల్లర్లు కానీ ఆ గేట్లు పూర్తిగా ఇది అవటం కానీ 5 గేట్లు కొట్టుకుపోవటం కనుక ఉంటే వరదని మనం కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కంట్రోల్ చేయలేము. ఏదైతే లంక గ్రామాలు ఉన్నాయో లంక గ్రామాలు మొత్తం కూడా ముంపుకు గురవుతాయి. ఇంకా పైన కనుక వరద శ్రీశైలం గేట్లు పూర్తిగా ఎత్తేసినా, ఆలమట్టి గేట్లు పూర్తిగా ఎత్తేసినా వచ్చేటువంటి నీరు మొత్తం కూడా ఇక్కడికే వచ్చి చేరుతుంది. నేనేమంటానంటే ఇంత కుట్రపూర్తిగా ఎందుకు వ్యవహరిస్తారు? ఆ రోజు కూడా గేట్లు మూసేసి నీళ్లు మొత్తం వదలాల్సినటువంటి టైంలో గేట్లు మూసేసి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ముంచడం కోసం ప్రయత్నం చేసి అమరావతి కానీ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కానీ మొత్తం కూడా మునిగిపోయే ప్రాంతం ఇది. ఇక్కడ అమరావతి నిర్మాణం కట్టడానికి వీల్లేదు, రాజధాని ఉండటానికి వీలు లేదు అనే పద్ధతిలో ఆ రోజు కుట్రలు చేసినటువంటి పరిస్థితి.